హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమిని చంపబోతున్నారు అని తెలుసుకున్న గగన్ అయితే ఇక నక్షత్రాన్ని కారులో తీసుకువెళ్ళి ఒక దగ్గర కారు ఆపి అపూర్వకి ఫోన్ చేస్తాడు. చూడు అపూర్వ, భూమికి ఏమైనా అయింది అనుకో నేను అస్సలు ఊరుకోను, నీ రౌడీలకు ఫోన్ చేసి భూమిని క్షేమంగా ఇంటికి తీసుకొని రమ్మని చెప్పు అని చెప్పేసి గగను అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, నేను చెప్పనురా, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయితే నేను నీకు ఒక ఫోటో పంపిస్తాను, ఒకసారి దాన్ని చూసి మాట్లాడు అపూర్వ అని చెప్పేసి ఇక గగన్ అయితే కారులో కూర్చున్న నక్షత్రాన్ని చూస్తూ ఒక పిక్ తీసి ఇక దాన్ని అపూర్వకి పంపిస్తాడు. ఇక ఆ ఫోటో చూసిన అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ, రే గగన్, నా కూతురు నక్షత్ర నీ కార్లో ఉందేంట్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడు, ఇప్పటికైనా అర్థమైంది కదా, భూమి క్షేమంగా ఎలా ఉండేది అలా ఇంటికి రావాలి, లేదంటే భూమికి ఏదైనా జరిగిందనుకో నీ కూతురు నక్షత్ర కూడా అదే జరుగుతుంది, అర్థమైందా? కాబట్టి భూమి క్షేమంగా ఇంటికి రావాలి, లేదంటే నీ కూతురు నక్షత్ర ప్రాణాలతో నీకు దక్కదు అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వకి వార్నింగ్ ఇచ్చేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే తనని లాక్కెళ్తున్న రౌడీలని తోసేసి ఇక అడవిలో పరిగెత్తుకుంటూ పక్కనే ఉన్న ఒక పాడుపడిన ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే ఇక నక్షత్ర గగన్ ఇద్దరు కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తారు. ఇక భూమి అయితే ఆల్రెడీ ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇక నక్షత్ర అయితే వెనకాల నిలబడి ఫోన్ మాట్లాడుతూ నిలబడి ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి ఉన్న ప్లేస్ని వెతుక్కుంటూ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ఫ్యాక్టరీ లోపల ఉండగా ఇక నక్షత్ర అయితే బయట గడియ పెట్టేసి లాక్ చేస్తుంది. ఇక గగన్ అయితే, భూమి నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రూము కోల్డ్ రూమ్ అవడంతో ఇక భూమి అయితే అప్పటికే వణికిపోతూ నాకేం కాలేదండి అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే సరే పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా డోర్ దగ్గరికి వస్తారు. ఇక నక్షత్ర అయితే డోర్కి తాళం వేసేసి తాళాన్ని చేతిలో పట్టుకొని ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ కోల్డ్ రూమ్లో పడిచేస్తారు, ఇప్పుడు నేను హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే సంతోషపడిపోతూ ఈ విషయాన్ని అపూర్వ కూడా ఫోన్ చేసి చెప్తుంది. ఇక అపూర్వ కూడా మంచి పని చేసావు బేబీ, వాళ్ళిద్దరూ చచ్చారనుకో మన శత్రువులు పోయినట్టే అని చెప్పేసి అపూర్వ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఎందుకు డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక భూమి అని చెప్పేసి గగన్ వెనక్కి తిరిగి చూసేసరికి ఇక భూమి అయితే చలికి వణికిపోతూ ఉంటుంది. మరి గగను భూమిని ఆ చలి నుండి కాపాడడానికి ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.